దాను అనేటువంటి గోత్రానికి చెందినటువంటి మానోహ అనేటువంటి ఒక వ్యక్తి భార్యకు దైవదూత ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమై నీ కడుపున ఒక రక్షకుణ్ణి నీ పుట్టించబోతున్నాడు తల్లి, అతను ఫిలిష్తీయుల నుండి రక్షిస్తాడు. ఆ ఏం పేరు పెట్టమంటారు? పెట్టు. చీకటిలో ఉన్న ప్రజల్ని వెలుగులోకి తెప్పిస్తాడు గనుక, చీకటి కమ్మిన ఈ ప్రజలందరిపై వెలుగును కుమ్మరిస్తాడు గనుక, అడ్డుపడిన చీకటి మేఘాన్ని చీల్చి సూర్య వెలుగుని ప్రజలపైన అందిస్తాడు గనుక ఇతను ఒక పేరు పెట్టాం, సూర్యుడు అని పేరు పెట్టాయి. ఏం పేరు పెట్టాయి? సూర్యుడు అనే పేరు పెట్టాయి. సంసోను అంటే అర్థం ఏంటంటే సూర్యుడు అని అర్థం. అర్థమేంటి? సంసోన్ అనే పదానికి అర్థం షింషోన్ అనే హీబ్రూ పదం నుంచి వచ్చింది. షెమెష్ అనగా హెబ్రీ భాషలో సూర్యుడు. ఈరోజు తెలుగులో ఏమంటున్నాం? సూర్యుడు, రవి, భానుడు, ఉదయుడు అని తెలుగులో పిలుస్తుంటాం కదా. హిందీలో అయితే సూరజ్, ఇంగ్లీష్లో అయితే సన్. అలానే హీబ్రూ భాషలో సూర్యుని షెమెష్ అని పిలుస్తారు. సో ఇతను సూర్యుడు లాంటి వాడు. చీకటిని భగభగ భగమండే తన వెలుగుతో కాల్చి పడేసి వెలుగుని నింపగలిగిన వాడు. కనుక ఇతనికి ఏం పేరు పెడతావు తెలుసా? షెమెషోన్. షెమెష్ సూర్యుడు, ఓన్ కలవాడు, షెమెషోన్. అదే ఇంగ్లీష్లో శాంసన్ అనే పదంగాను, తెలుగులో సంసోను అనేటువంటి పదంగాను లిప్యంతరీకరించడం జరిగింది. ఇలాగా సూర్యుడు అనేటువంటి వెలుగు అనేటువంటి పేరు పెట్టబడినటువంటి ఈ రక్షకుడు అనతి కాలంలోనే తనలోనే వెలుగు లేకుండా చేసుకున్నాడు. ఏం జరిగిందో అతని జీవితంలో ఒకసారి మీరందరూ మీ బైబిల్ని తెరచి పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనాన్ని చదవగలరా? ఒకసారి పద్నాలుగో అధ్యాయము ఒకటవ వచనాన్ని చదవగలరమ్మా? సంసోను తిమ్నాత్ అనే ఒక ఊరికి వెళ్ళాడట. కొన్ని కొన్ని ఊర్లు అంటే మంచివి కాదండి. నువ్వు ఏదైనా ఒక చోట ఉంటే పడిపోతావు పాపంలో అని అనిపిస్తే అర్జెంటుగా చెక్ అక్కడి నుంచి వద్దు. మనలో కొంతమంది కొన్ని బలహీనతలు ఉన్నాయి. ఆ బలహీనత ఏంటో కూడా నీకు తెలుసు, తెలియనంత అమాయకుడు అయితే కాదు, నీకు తెలుసు. ఆ బలహీనత నీకు పాపంలో పడేస్తుంది అన్నప్పుడు ఆ స్థలం నుండి వెళ్ళిపో. జారత్వమునకు దూరముగా నడువుడి అన్లా పారిపోండి. దేనికి దూరంగా? మనం దేనికి దూరంగా పారిపోతాం? రోడ్డు మీద కుక్క కనబడితే వాళ్ళంత దూరంలో పోతుంటాడు వీడు. కుక్కలకి దూరంగా పారిపోతాడు. ఆడ పాము ఉందంటే అక్కడ చూస్తే ఇక్కడి నుంచి పారిపోతాడు వీడు.
నువ్వు జంతువులకో లేదంటే మన పక్షులకో పురుగులకో కాదండి. కొంతమంది కరెంటు తీగ కనపడితే దూరం జరిగేస్తుంటారు, ట్రాన్స్ఫార్మర్ ఉంటే దూరం జరిగేస్తుంటారు. వీటికి కాదు, వీటికి జరగాలి కాదనట్లేదు. వీటికంటే భయంకరంగా నిన్ను చంపేసి ఇంకోటి ఉంది. ట్రాన్స్ఫార్మర్ అయినా పట్టుకుంటే నీ దేహాన్నే కాల్చిద్ది, అది నీ ఆత్మని ఏం చేయలేదు. ట్రాన్స్ఫార్మరు నీ దేహాన్ని బూడిద కుప్పగా చేసిద్దేమో అంతే, నీ ఆత్మని టచ్ కూడా చేయలేదు ట్రాన్స్ఫార్మర్. కానీ నీ ఆత్మని నీ శరీరాన్ని రెండింటిని బూడిద కుప్పలుగా చేసే ఒక అతిపెద్ద డేంజరస్ ఒకటి ఉంది ట్రాన్స్ఫార్మరు. ఏంటది? Sin. S I N. It's very dangerous to humans. దీని జోలికి కాదు కదా, దీని దరిదాపుల్లో కూడా ఉండకూడదు మనం. సంసోను ఎంత తిమ్నాతు బలహీనం. తిమ్నాతు తిమ్నాత్ అంటే అర్థం ఏంటో తెలుసా? వేశ్యలు కొలువై ఉండే పట్టణం అది. కొంతమందికి అంటే మీలో మీ బలహీనతలు తెలుసండి, వాటి నుంచి మీరు దూరం జరగండి. కొంతమందికి స్మార్ట్ ఫోన్ ఉంటే బలహీనత, వాళ్ళు ఉండలేరు. యవనస్తులు కొంతమంది యవన పిల్లలు ఉండలేరు. చెడు చూడాలి, చెడు చూడాలి, చెడు చూడాలి, చెడు చూడాలి, వెళ్ళిపోతుంటుంది మనసు. ఈ ఫోనే నీకు అడ్డయితే కీప్యాడ్ మొబైల్ వాడుకో, తప్పేమీ లేదు. కొంతమందికి టీవీ అది ఉంటే చచ్చినా బైబిల్ చదవదు. టీవీ ముందు ఉందంటే చాలు, ఇక ఏదో ఒక ప్రోగ్రాంలు, ఏదో ఒక సీరియళ్ళు, ఏదో ఒక సినిమాలు, అసలు తెలియకుండానే కాలం అయిపోద్దండి. మీకు తెలియట్లా. మనం ఏమనుకుంటామంటే సాయంత్రం ఇన్ని గంటలో చదువుకుందాం, ఏదో ప్లాన్ వేసుకుంటే ఈ లోపల టీవీ పెడతాం. ఆ టీవీలో ఏదో ఒకటి ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంటుంది, ఈ లోపల నీకు శ్రద్ధ సన్నగిల్లిద్ది. ఒక ప్రోగ్రాం అనుకుంటావు, రెండు చూస్తావు, రెండు అనుకుంటావు, మూడు చూస్తావు, ఒక పూట అయిపోతే ఇంక ఏముందిలే అని ఈ రోజల్లా అలానే వెళ్ళిపోతుంటుంది. నీకు టీవీ బలహీనత అయితే కేబుల్ కనెక్షన్ కట్ చేసి, ఫోన్ బలహీనత అయితే స్మార్ట్ ఫోన్ పక్కన పెట్టేసి. కొంతమంది కొంతమంది పట్ల ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఆ ఊర్లో నువ్వు ఉండకు, ఆ ప్రాంతంలో నువ్వు ఉండకు, ముందు ఆ మనసు మార్చుకో, ఆ హృదయంలో నుంచి అది తీసేసుకో. తమ్ముడు నాకు ఒకసారి ఫోన్ చేశాడు. అక్కడ ఒక అమ్మాయి పెళ్ళైన ఆవిడ ఒక అమ్మాయి ఉంటుంది. వాడి బాధ ఏంటంటే, ఈ మంచోడే, మనిషి మంచోడే, చక్కగా బాగానే ఉంటాడు, ఏమైందో తెలియదు, ఆవిడ పట్ల వీడికి ఎందుకో ఒక ఆకర్షణ వస్తుంది. బాధపడిపోతున్నాడు, మానుకోలేకపోతున్నాడు, ఎంత ఉందామనుకున్నా ఉండలేకపోతున్నాడు, వాడికి మనసు ఎందుకో వెళ్ళిపోతుంది. ఫోన్ చేశాడు, నలభై వేలు శాలరీ ఆడికి. అన్నా నా పరిస్థితి ఇలా ఉందన్నా, నలభై వేలు శాలరీ మంచిగా, నాకైతే ఏం అభిప్రాయం లేదన్నా, కానీ ఎందుకో తెలియకుండానే మనసు తప్పు చేస్తుందన్న అన్నాడు. అర్జెంటుగా మానేసి అవసరమైతే బొచ్చు పట్టుకొని అడుక్కు తిని బయటికి వెళ్ళన్నా. మానే, వద్దు, ఇంకో చోటకి వెళ్ళిపో, ఇంకో చోటకి వెళ్ళిపో, వద్దు వద్దు వద్దు, అక్కడ అసలు ఎట్టి ఉన్నావంటే పడిపోతావు, జాగ్రత్త బిడ్డ. నీకు ఎక్కడైతే తప్పు చేస్తావు అని అనిపించిందో అది నీ పనిలోనైనా, అది నీ ఉద్యోగంలోనైనా, అది నీ కాలేజీలోనైనా, అది నీ వ్యాపారంలోనైనా ఎస్కేప్, వెళ్ళిపో అక్కడి నుంచి.
కానీ సంసోను చేసిన తప్పేంటో తెలుసా? నాకేమైద్దిలే, నేను దైవాంశ సంభూతుణ్ణి, దైవదూత ద్వారా పుట్టినవాడను, నా పేరులోనే వెలుగుంది, నన్నెవరు ఏం చేయగలరు, నా బలం ఎంత, నేను ఎవరికి పన్ను, నేను చాలా షార్ప్ మైండెడ్ పర్సన్ని, నేను చాలా సెల్ఫ్ కంట్రోల్డ్ పర్సన్ని, నేను జితేంద్రియుణ్ణి అనుకొని వేశ్యలు కొలువై ఉన్న తిమ్నాతు పట్టణానికి పోయాడు. తిమ్నాత్ అనేదాన్ని మీరు ఆది కాండంలో చదవండి, మీరు ఎప్పుడైనా, ఇప్పుడు కాదులేండి ఎప్పుడైనా చదవండి. యూదా తామారు దగ్గర తప్పు చేయటానికి కూడా కారణం ఆ పట్టణమే వేదికైంది. మీరు ఎప్పుడైనా చదివారా ఆది కాండం? యూదా తన డాటర్ ఇన్ లాతో చేయకూడని పని ఒకటి చేస్తాడు. మీ అందరికీ తెలుసు, చదువుకున్న వాళ్ళే మీరు అందరూ, నేను ప్రత్యేకంగా విడమర్చి చెప్పనాల్సిన అవసరం లేదు. అక్కడ ఎక్కడ జరిగింది అనుకున్నారు? అదంతా తిమ్నాతులో జరిగిన వ్యవహారం. అదంతా తామారు ముసుగేసుకుని తిమ్నాతులోనే ఉంది. ఎందుకు తిమ్నాతులోనే ఉంది ఇన్ని ఊర్లు ఉండగా? ఎందుకంటే ఆడుంటే ఆవిడకి డౌట్ రాదు, వేశ్యల పట్టణం కదా, ఈవిడ కూడా ఎవరో వేసి అనేసుకుంటాడు తప్ప ఈవిడ నా కోడలు అనేటువంటి అది రాదు అతనికి. సో అందుకని ఏం చేశాడంటే తిమ్నాతుకి వెళ్ళిపోయాడు. అక్కడే జరిగింది ఇది కూడా. ఏం జరిగిందో చదవండి ఇంకా కింద. తిమ్నాతుకు వెళ్ళాడు. తిమ్నాతుకు వెళ్ళి తిమ్నాతులో ఒక అమ్మాయిని చూశాడు. ఒక అమ్మాయిని చూశాడు. ఆ అమ్మాయి ఫిలిష్తీయురాలు. కొన్ని కొన్నిసార్లు బ్యాక్గ్రౌండ్స్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పెద్దలేదో అంటారు కదా, అటు ఏడు తరాలు ఏడు తరాలు ఎవరికి తెలియదులే కానీ ముందు ఉన్న తరం చూడు ఎట్టుందో, జాగ్రత్తగా ఉండండి. కొంతమంది ఏంటంటే చాలామంది అన్న ఒక అమ్మాయి క్రైస్తవురాలు కాదన్న, ఇంకా బాప్తీసం పొందలేదు, అన్యురాలు, ఆ అమ్మాయి చేసుకుందాం తర్వాత మార్చుకుందాం అనుకుంటానన్న అంటాడు వీడు. ఏంది నువ్వు మార్చేది, ముందు నువ్వు మారు ఫస్ట్. మారుతాడేటి వీడు. సొలొమోను వెయ్యి మందిని మార్చలేదురా బాబు. ఎంతమందిని మార్చలేదు సొలొమోను? వెయ్యి మందిలో ఒక్క ఒక్కటి ఒక్క దాన్ని మార్చలేకపోయాడు. సొలొమోను కంటే గొప్ప మేధావే? సొలొమోను కంటే గొప్ప జ్ఞానవంతుడువా? దా సాక్షాత్తు దైవ ప్రఖ్యాతలు ఉన్న సొలొమోనే వెయ్యిలో ఒక్క ఆవిని మార్చలేకపోయాడు. మార్చలేకపోగా వెయ్యి మందిలో ఒక పురుషుని చూసి తిని కానీ చీరలో నాకు ఒక్క తీవు కనపడలేదని చెప్పి చేతులు ఎత్తేసాడు మహానుభావుడు. ఆయనే మార్చలేదు, నువ్వేం మారుతా నీ మొహం? ఆలోచించుకో ఒకసారి, అంత సీన్ ఏం లేదు. కలలు కనకండి. కొంతమంది ఎలా ఉంటుందంటే దూకేస్తారు, దూకేసిన తర్వాత ఆ లోతు అర్థమైద్ది వాళ్ళకి. చూస్తానికి ఎలా ఉంటుందో తెలుసా? ఏముందిలే చిన్న గుంటే ఏం కాదు, మోకాళ్ళ దాకా వస్తాయి అంతే, మనం ఉండొచ్చు అని అంటే అలానే ఉంటుంది. కొన్ని కొన్ని గుంటలు అలానే ఉంటాయి. తీరా దూకిన తర్వాత పీక దాకా పైకి కూడా మునిగిపోతావు. నీకు ఆ లోతు తెలియదు. దూకిన తర్వాత లోతు తెలిసిద్ది, అప్పుడు తెలిసినా ఉపయోగం లేదు. దూకక ముందే లోతు తెలుసుకో ఫస్ట్. అమ్మాయిని చూశాడా, తిమ్నాథ్కి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో చదవండి ఒకసారి. మళ్ళీ పద్నాలుగు ఒకటికి రండి, పద్నాలుగు ఒకటికి రండి. అతడు తిరిగి వచ్చి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతిని చూశా.
ఏం చేస్తారో తెలీదు, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలంతే. పీకల మీద వచ్చి కూర్చున్నాడు తల్లిదండ్రుల మీద. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు పాపం, వాళ్ళు చెప్పాల్సింది చెప్పారు. ఆల్రెడీ కింద కౌన్సిలింగ్ జరిగింది. ఏమయ్యా అబ్రహాం గారు నీకు మర్చిపోయావా మాదిరిగా, ఎంతమంది ఉండగా కొడుకు ఇవ్వటం కోసం అక్కడెక్కడో హారాన్ని నుంచి ఎందుకు తెప్పించాడంటావు, ఆలోచించాయా? మన స్వజనులలో ఏ కుమార్తెయు లేదని సున్నతి పొందని ఆ ఫిలిష్తీయుల కుమార్తె మనకు అవసరమా అని చెప్పి అప్పటికి కౌన్సిలింగ్ ఇచ్చారు తల్లిదండ్రులు. కానీ వినలా. ప్రేమలో ఉండేవాడికి ఎట్ట ఉంటుందంటే ఎన్ని చెప్పు ఆడికి చెవికి దాకా కూడా వెళ్ళదు ఆ మాట. ఇప్పుడు మీలో ఎవరైనా ప్రేమ పక్షులు ఉన్నారనుకోండి, ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రేమ పక్షులు, అస్సలు ఈ ప్రసంగం ఎక్కదాలకి. ఇప్పుడు ప్రేమ పక్షులు లేచి వెళ్ళిపోతారు. ఎందుకు? ఇప్పుడు ఈ అంత బుల్లెట్లు దిగుతుంటాయి ఈరోజు ప్రేమ పక్షులకి, ఉండలేరు కదా పాపం. సంసోను కూడా నచ్చలే, అలా అలా కాదు, ఆ అమ్మాయి బాగుంది, ఎర్రగా బుర్రగా సరిగా సరిగా బాగుంది, చాలా బాగుంది అమ్మాయి, నాకేం చేస్తారో తెలీదు, అవసరమైతే నేను మార్చుకుంటానని మన డైలాగులే కొట్టి చేసుకున్నాడు. అప్పటికి అంటే కింద ఇడియోమాటిక్ స్క్రిప్చువల్ స్టైల్ అని ఒక స్టైల్ ఉంటుంది రచయితకి. ఎలాంటి కీడు జరిగినా దేవుడు దాన్ని మేలుగా మారుస్తాడనే ఉద్దేశంతో కింద ఇది యెహోవా వలన జరిగిందే అన్నట్లుగా కనపడిద్ది మీకు, పొరబడకండి. అక్కడ భాషా జ్ఞానం అదొక అదొక హెర్మెన్యూటిక్ అనమాట. అంటే మన పెద్దలు సామెత చెప్తారు కదండి, శివాజ్ఞ లేనిదే చేమైనా సావదని. అలాగా దేవుని చిత్తం లేనిదే ఏది జరగదులే, దేవుడు ఎలాంటి కీడునైనా మేలుగా మరుస్తాలే అనేటువంటి ఉద్దేశంతో అక్కడ రచయిత ఏం చేశాడంటే, సరే జరగాల్సింది జరగనియండి, యెహోవా తాను చేయాల్సిన రక్షణ చేస్తాడనే స్టైలు ఆ రచనలో మనకు కనపడిద్ది. అది చూసి ఇవన్నీ దేవుడి వల్లే జరిగినాయి అని ఆలోచించకండి. అక్కడ దేవుడు ప్రజెన్స్లో ఉన్నాడా, అనుమతి ఇచ్చాడా, ఆమోదించాడా చాలా ముఖ్యం. మీరు బైబిల్లో ఒక సందర్భాన్ని చదివేటప్పుడు దేవుడు దానికి ఆమోదించాడా, దేవుడు దాన్ని అనుమతించాడా జాగ్రత్తగా చదవాలి. ఆమోదం వేరు, అనుమతి వేరు. దేవుడు ఇక్కడ అనుమతి ఇచ్చాడు తప్ప ఆమోదం ఇవ్వాల. సో బైబిల్ చదివేటప్పుడు జాగ్రత్త. సరే, ఈ అమ్మాయి మంచిది కాదు, దేవుడు చెప్పాలనుకుంటున్నాడు. ఇప్పుడు ఈ కష్టాలు ఎవరి వల్ల కొని తెచ్చుకున్నాడో మీరు చదువుతారు ఇప్పుడు ముందే ఉండే కొంది మనకున్న సమయంలో. సంసోను ఆ అమ్మాయి పెళ్లి చూపులకి వెళ్ళాడు. అమ్మాయి దగ్గరికి పెళ్లి చూపులకి వెళ్ళేటప్పుడు దేవుడు చెప్పాలనుకున్నాడు. అప్పటికి ఏమని చెప్పాలనుకున్నాడంటే, అరే నాయనా నువ్వు వెళ్తున్నావే, అమ్మాయి మంచిది కాదు సంసోనా, అమ్మాయి మంచిది కాదు. గర్జించు సింహము వలె ఎవడిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడే సాతానుడు, వాడు విసిరిన ఒక వలరా, జాగ్రత్త అని చెప్పే ఉద్దేశంలో ఒక సింహాన్ని పంపించాడండి. పంపించింది నీ సిక్స్ ప్యాక్ బాడీ చూపించాయా అని కాదు, నువ్వు ఎంత సూర్యుడువో వీరుడువో భవిష్యత్ తరాలకు తెలియాలని కాదు.
ప్రమాదాన్ని హెచ్చరిస్తున్నాడు దేవుడు. తీవ్రమైన ప్రమాదం దాని వెనకుందని చెప్తున్నాడు దేవుడు. ఈ గర్జించే సింహం నిన్ను మింగాలని చూస్తుంది, నీ జీవితం పాడైపోద్ది. Be careful my dear Samson, దేవుడు చెప్తున్నాడు. కానీ అర్థం కావట్లేదండి శాంసన్కి. ఎందుకంటే అయ్యగారు దేనిలో ఉన్నాడు మీరు చెప్పాలి, పదే పదే అడుగుతాను ఈ మాట. ప్రేమలో మామూలు ప్రేమగా తొలి ప్రేమ, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ కదా, చూడంగానే ప్రేమలో పడిపోయాడు అయ్యగారు. ఈ తొలి ప్రేమలో ఉన్నాడు కదా, వాక్యం ఏం చెప్తుందో అర్థం కావట్లా. ప్రేమలో మునిగిపోయాడు కదా, దైవం ఏం చెప్తుందో అర్థం కావట్లా. యెహోవా ఆత్మ ప్రేరేపించడం మూలాన ఆయన మేక పిల్లని చీల్చినట్టు చీల్చాడని ఉంటుంది. ఇందాకే చెప్పా, రచనా పద్ధతి మనకు అర్థం కావాలి. అందుకని వ్యభిచారం చేయమని దేవుడు తన ఆత్మనిచ్చినట్టు లెక్క కాదు. మడ్రలు చేశాడు కొంతమందిని అమాయకుల్ని బట్టలు పెట్టడం కోసం. అందుకని యెహోవా ఆత్మ దీనికి కారకులని కాదు, యెహోవా ఆత్మ ప్రేరేపించింది అని అంటే అర్థం ఏంటంటే దేవుని శక్తిని అతను దుర్వినియోగం చేసుకుంటున్నాడు అక్కడ. ఇప్పుడు మీకున్నారమ్మా, ఇక్కడ ముసలి వారు ఉన్నారు, ముసలి తల్లులు ఉన్నారు, ముసలి తండ్రులు ఉన్నారు. మీకు ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్ వస్తుందా? వస్తుంది కదమ్మా, పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ మీకు వచ్చినప్పుడు పెన్షన్ ఇవ్వటం చంద్రబాబు నాయుడు గారి బాధ్యత. దాన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటారో ఎవరి మీద ఆధారపడి ఉండిద్ది? నువ్వు వెళ్ళి శుభ్రంగా మందు షాప్కి వెళ్ళి మంచి గుళికలు తెచ్చుకొని మంచి ఔషధమైన మాత్రలు మింగి నీ రోగాలను నయం చేసుకుంటావో, లేదంటే పొగాకు కంపెనీకి పోయి పొగాకు తెచ్చుకొని నోట్లో సుట్టగాల్చుకుని ఊదుకుంటావో ఎవరి మీద ఆధారపడి ఉండిద్దామా? అందుకని ఇప్పుడు చంద్రబాబు నాలుగు వేలు ఇచ్చి నువ్వు సిగరెట్ కాల్చుకుంటే ఇప్పుడు ఈ సిగరెట్ కాల్చడానికి కారణం చంద్రబాబు నాయుడా? అలాంటిదే ఇది కూడా. దైవం ఆత్మ ప్రేరణ ఇచ్చింది. అందుకని ఇతను చేసే ప్రతి చర్యకు ఆత్మ ప్రేరకురాలు కాదు, ప్రేరణ మాత్రమే ఆత్మది. దాన్ని ఎలా వినియోగించుకుంటావు అనేది నీ బుద్ధి మీద ఆధారపడి ఉండిద్ది. ప్రతి చోట మీకు న్యాయాధిపతుల సంసోను దగ్గర ఎక్కువ రిపీట్ అవుతూ ఉంటుంది. మీరు ఆ రచనను అర్థం చేసుకుంటూ ముందుకెళ్ళాలి తప్ప అపార్థం చేసుకోకూడదు. ఓకేనా? ఇలాగా దేవుడు సింహాన్ని పంపించాడు. అర్థం కాల, పైగా అర్థం కాకపోగా ఆ తర్వాత ఒకసారి కింద చదవండి ఏమనుందో. అర్థం కాకపోగా ఆ అమ్మాయితో మాట్లాడినప్పుడట, ఏడో వచనం చదవరా. అతను అక్కడికి వెళ్ళి ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ స్త్రీతో మాట్లాడుతునేటప్పుడు అబ్బా ఏం కలిగిందట? లవ్ లోతుల్లోకి మునిగిపోతున్నాడు. ఇష్టం ఇష్టం కలిగింది. కొంతమంది అంతే కదండి, ఇష్టం కలిగింది అని అంటే ఎంతమంది ఎన్ని మాటలు చెప్పినా వినరండి కొంతమంది పిల్లలు. మీ మీ వీధిలో ఉంటారు ఇలాంటి వాళ్ళు, మీ పేటలోనూ మీ వీధిలోనూ మీ బంధువుల్లోనూ, అవసరమైతే మీ కుటుంబాల్లో కూడా ఉండొచ్చు ఇలాంటి పిల్లలు. తల్లిదండ్రులు చెప్తారు, మొత్తుకుంటారు, ఎంత చెప్పినా అర్థం కాదు. ఎందుకంటే వీడు ఆల్రెడీ ఆ అమ్మాయి లోపల ప్రేమలోకి వెళ్ళిపోయాడు, వీడు ఆ మైకంలోకి వెళ్ళిపోయాడు, వీడు ఇష్టం కలిగిందట.
ఒకసారి మా బంధువుల అబ్బాయి ఒకడు మా ఇంటికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే బట్టలు కొనుక్కోవడానికి వచ్చాడు. పెళ్ళి కుదిరింది ఆడికి, ఒక వారంలో పెళ్ళి. గుంటూరు కదా పెద్ద సిటీ కాబట్టి పల్లెటూరులో ఉంటాడు, కొనుక్కుందామని ఇంటికి వచ్చాడు ఆడు. ఆడు సగం ఇడ్లీ తిన్నాడంటే సగం ఇడ్లీ మధ్యలో కనపడలేదండి ఆడు. నాకు అర్థం కాల, ఎక్కడికి పోయాడని అడిగా. ఏమో ఫోన్ వచ్చింది అన్నాడు. ఫోన్ వచ్చింది అనింది. బయటికి వెళ్ళాడు. తొమ్మిదింటికి స్టార్ట్ అయ్యాడండి, పదైంది రాట్లా, ఇడ్లీ అలానే ఉంది. పదకొండు అయింది, పన్నెండు అయింది, ఒకటైంది, ఇడ్లీ అలానే ఉంది. వీడు మాత్రం రావట్లా. ఎక్కడికి వెళ్ళాడో అర్థం కావట్లా. మా వీధిలో లేడు, మా సర్కిల్లో లేడు. సడన్గా మధ్యాహ్నం ఒంటి గంటకు ఫోన్ వచ్చింది. ఎక్కడున్నావురా అన్న. బావా ఎక్కడ ఉన్నా నాకు అసలు లొకేషన్ అర్థం కావట్లేదు బావా అన్నాడు వాడు. లొకేషన్ అర్థం కాకపోవటం ఏందిరా, అసలు ఏడకి పోయావురా, నీ నీ లైవ్ లొకేషన్ పెట్టన్నా. పెడితే లేదంటే విజయవాడ దగ్గర ఉన్నాడండి వాడు. వెళ్తున్నాడు వెళ్తున్నాడు వెళ్తున్నాడు, అమ్మాయి మాట్లాడుతుంది, వీడు వెళ్తున్నాడు నవ్వుకుంటున్నాడు. ఈ మధ్యలో కొమ్మలు తెంచుతున్నాడు, ఈ మధ్యలో ఆకులు తెంచుతున్నాడు, ఈ మధ్యలో వీడు కాలువలో అడుగు పెడుతున్నాడో పేడలో అడుగు పెడుతున్నాడో కూడా తెలియట్లేదు వీడికి. వెళ్ళి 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 ఎక్కడో తేలాడండి. కాసా టోల్ గేట్ దాటిన తర్వాత అక్కడ ఎక్కడో తేలాడాడు. అండి దుంపదగా అట్లట్లా పోయావురా నువ్వు, ముందు ప్యాసింజర్ బస్సులో ఆగితే నాగార్జున యూనివర్సిటీ ఎక్కి రారా స్వామిని అని చెప్పానప్పుడు అడిగి. అంటే ఈ ప్రేమలో పోతున్నాడికి ఎటు పోతున్నాడో అర్థం కాదు, ఏం చేస్తున్నాడో అర్థం కాదు, ఏం తొక్కుతున్నాడో అర్థం కాదు, ఆకలి అవుతుందో అర్థం కాదు, టైం ఎంతో కూడా అర్థం కాదు. ఇప్పుడు ఆ పొజిషన్లోకి వెళ్ళిపోయాడు మన సంసోను గారు. దేవుడు ఇంకొకసారి చెప్పాడు, రెండో మారు చెప్పాడు. చదువు నాన్న, కొంతకాలమైన తర్వాత వచనం చెప్పరా మన పిల్లలకి, ఎనిమిదో వచనం. వెరీ గుడ్ నాన్న.
కొంతకాలమైన తరువాత అతడు ఆమెను తీసుకుని వచ్చుటకు
కొంతకాలమైన తర్వాత, ఆఫ్టర్ ఫ్యూ డేస్, కొంతకాలమైన తర్వాత ఆ అమ్మాయిని తీసుకొని రావటం కోసం తిరిగి వెళ్తూ ఉన్నాడట.
తిరిగి వెళ్ళుచుండగా ఆ సింహము కళేబరమును
దేవుడు ఏం చేశాడో తెలుసా? దేవుడు వీడికి ఇప్పటికైనా అర్థం కావాలి మ్యాటర్, ఇంకా పెళ్లి కాలేదు అప్పటికి, ఇంకా మ్యాటర్ అర్థం కావాలి, ఇంకా తాళిబొట్టు పడలేదు, ఇప్పటికైనా వీడు మేల్కొని బయటకు వస్తాడేమో బ్రతుకుతాడని చెప్పేసి దేవుడు ఇంకొక సూచన ఇచ్చాడు. ఆ సూచన ఏంటో తెలుసా? కరెక్ట్గా ఒకప్పుడు సింహాన్ని చంపాడు, ఇందాక మీరు చూసారు కదా సింహాన్ని చంపినట్టు. ఆ సింహాన్ని చంపిన దారిలోనే వెళ్తున్నప్పుడు ఆ సింహపు కళేబరం అక్కడే ఉంది. అంటే కళేబరం అంటే తెలుసు కదా, ఇక్కడ రిబ్ కేసు ఉంటుంది, ఏమంటారు పక్కటెముకలు, ఈ శవం అంటారు కదా, సగం హైనాలు నక్కలు తినేయంగా మిగిలిపోయిన ఎముకల గూడు ఉంటుంది. ఎముకలు కూడా అలానే ఉంది సింహంది. దేవుడు రా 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 చూడు చూడు సింహాన్ని చూడు చెప్తున్నాడు దేవుడు.
ఆ సింహపు కళేబరము
ఆ సింహపు కళేబరమును చూచి ఆ వైపు ఇంట్రెస్ట్ కదండి మనకు కూడా, ఆ వైపు తిరిగినప్పుడు సింహపు కళేబరములో తేనె తీగల గుంపు కనపడిందటండి.
ఆ వైపు తిరిగినప్పుడు సింహపు కళేబరము తేనెటీగల గుంపు తేనెయు కనబడగా
తేనె కూడా ఉందటండి. ఏమంటే ప్రపంచంలో ఏ శవం మీదైనా మీరు ఇంతవరకు తేనెని చూసారా? మిమ్మల్ని అడుగుతున్నానమ్మా నేను. మీ ఇంటి ఎదురు ఎప్పుడైనా పందికొక్కు సడిపోయి పడిపోయింది ఎప్పుడైనా? పందికొక్కులు పడిపోయినాయమ్మా? ఎందుకు పడిపోయి? మన కాలంలో అంటే పందికొక్కుల రాజ్యం అది.
పందికొక్కులు చాలామంది కాలువలు తీసేవాళ్ళు అక్కడ వేస్తుంటారు. ఎప్పుడైనా పందికొక్కు శవం, కుళ్ళిన శవం మీద తేనెని ఎప్పుడైనా చూసారా? పొర్రపాటును కూడా చూసుంటారు. చచ్చిపోయిన కుక్కల్ని ఎప్పుడైనా చూసారు మీరు మీ జీవితంలో వెళ్ళేటప్పుడు రోడ్ల మీద? మేము యాక్సిడెంట్ అయ్యేటప్పుడు కొన్ని వందలు కనపడతాయి, గొర్రెలు, మేకలు, ఆవులు, ఎద్దులు, దున్నలు. ఏ శవం మీద తేనె పట్టు ఉండదు. నువ్వు ఎంతైనా వెతుకు ఉండదు. మహా అయితే ఏమంటే పురుగులు ఉంటాయి, క్రిములు ఉంటాయి, కీటకాలు ఉంటాయి తప్ప తేనె ఉండదు. తేనె పట్టు అసలే ఉండదు, తేనె తీగలు అసలు ఉండవు. మీరందరూ అమ్మ తేనె పట్టును మీరు ఎప్పుడైనా చూసారా? చూసే ఉన్న వాళ్ళ చేతుల పైకి ఎత్తండి. తేనె పట్టుని, తేనె పట్టుని పర్లేదు, హనీ కూంబ్ అంటారు కదా, తేనె పట్టు చూసారా? ఎక్కడ చూసారు చెప్పండి మీరందరూ? ఒకటే సమాధానం, ఏ వేప చెట్టు మీదో, ఏ మర్రి చెట్టు మీదో, ఏ జామ చెట్టు, చెట్ల మీద చూస్తాం. లేదనుకుంటే మహా అయితే పాడు పడిపోయిన పెంకుటిల్లల మీదో, లేదనుకుంటే ఇంకా ఇంకెక్కడెక్కడ పాసిబిలిటీస్ ఉన్నాయమ్మా, ఏదైనా గడ్డి మో వాముల మీదో ఇంకెక్కడో చూస్తుంటారండి అంతే. కొంతమంది ఇళ్ళపై.